Tollywood star hero power star Pawan Kalyan గారు గత కొన్ని సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలతో ఫుల్ బిజీగా మారడంతో ప్రస్తుతం సినిమాలను పక్కన పెట్టిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే తాను కమిట్ అయిన సినిమాల్ని కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ వేస్తున్న విషయం విదితమే. జ్యోతికృష్ణ దర్శకత్వం వహిస్తున్న హరిహర వీరమల్లు సినిమా పవన్ కళ్యాణ్ గారి సినీ కెరీర్లోనే మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కాబోతోంది. దీంతో ఈ సినిమాపై అంచనాలు మామూలుగా లేవు. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారని చెప్పుకోవచ్చు. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారింటికి మరియు పవన్ కళ్యాణ్ గారింటికి తాజాగా అల్లు అర్జున్ గారు వెళ్లారట. చిరంజీవి గారితో కలిసి అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళినట్లు తెలుస్తోంది. ఆ తర్వాత జరిగిన జరగబోతున్న పరిణామాల గురించి అందరూ చర్చించుకున్నారట. తర్వాత ఇష్టమైన వంటకాలు చేపించారట పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన కెరీర్లో నూట యాభై ఆరవ సినిమా అయిన విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారి సినీ కెరీర్లోనే మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా లెవెల్లో ఒక సినిమా రాబోతోంది. సోషల్ ఫ్యాన్సీ జోనర్లో ఇప్పటికే నటించిన చిరంజీవి గారు మరోసారి ప్రేక్షకుల ముందుకు ఇదే జోనర్లో మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమాని జూలైలో గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.